Hi friends, welcome to my channel. ఈరోజు క్యాబేజీ శనగపప్పు కర్రీని ఈ విధంగా చేసుకోండి. స్మెల్ లేకుండా టేస్టీగా వస్తుంది. ఇది రైస్ రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా ఇక్కడ ఒక పావు కేజీ క్యాబేజీ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. శనగపప్పుని ఒక గంట సేపు నానబెట్టుకోండి. ఒక టమోటాను కట్ చేసి పెట్టుకున్నాను. రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసి పెట్టాను. కుక్కర్ పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయను కట్ చేసి వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఈ కొత్తిమీర వేయడం వల్ల క్యాబేజీ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యాబేజీని వేసి ఫ్రై చేయాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం వల్ల క్యాబేజీలో ఉన్న పచ్చి వాసన పోయి బాగా ఫ్రై అవుతుంది. ఇలా మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాను వేయాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు టమాటా మెత్తబడే వరకు మగ్గించండి. ఇప్పుడు చూడండి, టమాటా కొంచెం మెత్తబడిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న శనగపప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. ఈ శనగపప్పును ఒక ఐదు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మన రుచికి సరిపడినంత కారం, మీరు మీ టేస్ట్కి సరిపడినంత వేసుకోండి. ఇక్కడ ఒక one and half tablespoon ఉప్పు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఒక పావు కప్పు వాటర్ పోసుకోండి. చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులోకి ఒక వేయించి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి కుక్కర్కి విజిల్ పెట్టుకొని ఒక రెండు విజిల్స్ హై ఫ్లేమ్లో ఉంచండి. రెండు విజిల్స్ తర్వాత విజిల్ అంతా పోయిన తర్వాత మూత తీసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో ఉన్న వాటరు వాటర్ ఎక్కువ ఉంటే హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యేసరికి ఉడికించుకోవాలి. టేస్టీగా ఉండే క్యాబేజీ శనగపప్పు కర్రీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.